హాయ్ హలో, ఇదే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఆసియా ఖండంలోని అతి పెద్ద మార్కెట్ యార్డ్ అండి. చూస్తున్నారు కదా, దాదాపుగా ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల పది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం అండి. మన మిర్చి యార్డులో వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతాయి. న్యూగా కొత్తగా నిన్నే కదా మార్కెట్ యార్డ్ ఓపెన్ చేశారు. కాకపోతే మార్కెట్ అయితే కొంచెం డల్లుగా స్లోగా ఒక మాదిరిగా నడుస్తూ ఉంది. ఏదేమైనా మన వీడియోస్ ఏంటంటే డైలీ మిర్చి అప్డేట్స్ చేస్తూ ఉంటాం. మిర్చి ధరలు ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది, మార్కెట్ పరిస్థితి ఏందనేది డైలీకి మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. రైతులు అనేవారు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేసి ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. మన అన్ని క్వాలిటీల గురించి వంటి వివరంగా ఉంటాయి. ఆ ఫుల్ వీడియోలో అన్ని ధరలు మిర్చి ధరలు తెలుసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఎంతోమంది షేర్ చేయండి. మీకు తెలిసిన వారు ఉంటే మాత్రం మిర్చి యార్డ్ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇది ఇట్లా ఉంటుంది మన గుంటూరు మిర్చి యార్డ్ అంతే. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి update friends. Thank you.